మీరు చూ చూడాలనుకుంటే చూడొచ్చు. నా పెయింటింగ్స్ మాట్లాడతాయని అన్నారు. ఈ ఈ సభకి నా పెయింటింగ్స్కి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే ధర్మం అనే వాక్యం ఉంది కదా, అది నా పెయింటింగ్లో కూడా కనిపిస్తుంది. అందులో మదర్ యొక్క ప్రేమ, మనం మొట్టమొదటిసారిగా మనం చూస్తాం మదర్, మదర్కి మించిన దైవం లేదు, ఏ ధర్మం లేదు నేను అనుకుంటాను. అయితే ఆ పెయింటింగ్ మదర్ అండ్ చైల్డ్ అని ఒక పెయింటింగ్ ఉంది, అది చూడొచ్చు. గౌతమ్ బుద్ధుడు వైరాగ్యం అంటే టర్నింగ్ పాయింట్, ఆయన ధర్మం కోసం వెళ్తాడు, అది ఒక టర్నింగ్ పాయింట్. ఇంకా చాలా పెయింటింగ్స్ ఉన్నాయి, రకరకాలుగా ట్రైబల్స్ సంబంధించిన పెయింటింగ్స్ ఉన్నాయి. అవన్నీ చూడాలని నేను అనుకున్నాను. ఎవరైతే చూడలేదో నేను చూపిస్తాను. సో పెయింటింగ్స్ మాట్లాడతాయని చెప్పారు కదా.
మీ గ్యాలరీ కూడా ఏదో ఉన్నట్టుంది కదా, ఎక్కడ ఉంది? ఆదిలాబాద్లో ఉందా?
ఆదిలాబాద్ ఇక్కడ నేను చాలా చోట్ల పెట్టాను. జహాంగీర్ ఆర్ట్ గ్యాలరీలో పెట్టాను, ముంబైలో సలార్జంగ్ మ్యూజియంలో పెట్టాను, అక్కడ ఫిఫ్టీన్ డేస్ పెట్టాను. మళ్ళీ మొత్తం ఆల్ ఇండియా మొత్తం పెట్టాను. మళ్ళీ ఇక్కడ నుంచి పెయింటింగ్స్ పోస్ట్ జర్మనీలో పెట్టాను, మళ్ళీ తర్వాత న్యూయార్క్లో పెట్టాను పెయింటింగ్స్. అది నా గుర్తింపు వచ్చింది.
అందరూ నరేంద్ర గారికి తమ కరతాళ ధ్వనులతో అభినందనలు.